ఈరోజు CHICKEN BIRYANI చేసుకుందామండి. దానికి కావాల్సినవి అల్లం వెల్లిపాయ పేస్టు, సాల్ట్, ఉప్పు, గరం మసాలా వేసుకుని కలుపుకుందామండి. కలుపుకున్నానండి. ఇందులో కప్పుడు పెరుగేసుకుందామండి. వేసుకుని అది కూడా కలుపుకుందాం. వాటర్ పెట్టుకున్నానండి, మరుగుతున్నాయి. ఇందాక మసాలా ఆడుకున్నాం కదా, పల్వా మసాలా, అదంతా అందులో వేసుకుని బాయిల్ చేసుకుందాం వాటరు. హాయ్ అండి, నూనె కాగింది. చికెన్ వేసుకుందాం, మ్యాగ్నేట్ చేసిన చికెన్. వేగుతున్నాయండి. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాలు వేసుకుని కలుపుకుందాం. ఉప్పు వేసుకుందామండి, తగినంత ఉప్పు. వేగిపోయిందండి. ఇప్పుడు రైస్ వేసుకుని వేపుకుందామండి. కడిగి పెట్టుకున్నాను రైస్, ఆ రైస్ వేసాను. రైసు బాగా మసాలాలన్నీ పట్టేదాకా వేపుకుందామండి, అడుగంటేదాకా. అప్పుడు వాటర్ పోసుకుందాం. వేగిపోయినాయండి బియ్యం. వాటర్ ఇలా పెట్టుకున్నాను కదా, బాయిల్ చేసుకుని అవి పోసేసుకుందాం. ఒక 20 నిమిషాలు పడుతుందండి. మూత పెట్టుకుందాం. ఇలా అయిపోవచ్చిందండి. ఒకసారి కొత్తిమీర వేసాను. కలుపుకుని ఒక 5 నిమిషాల్లో మూత పెట్టుకుందాం. అయిపోయిందండి. ఫ్రై చేసిన ముక్కలు కూడా వేసుకున్నాం. ఒక 5 నిమిషాలు దమ్ పెట్టుకుందాం. వేడివేడి.